Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. నేను మీ పద్దు. నేను ఈరోజు మునగాకులతో చపాతీలు చేస్తున్నాను. మునగాకులతో చేసే చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయి. మునగాకుల్లో మన ఆరోగ్యానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా కాల్షియం, పొటాషియం, ఐరన్ వంటివి అధికంగా లభిస్తాయి. అధిక రక్తపోటు, మధుమేహం వంటి వ్యాధులు కలవారు మునగాకులతో చేసిన ఆహారాన్ని ప్రతిరోజు తీసుకుంటే ఇవి అదుపులో ఉంటాయి. ఈ మునగాకు చపాతీలను ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఈ మునగాకు చపాతీలు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా స్టెప్ బై స్టెప్ చేసేద్దాం, వచ్చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: గోధుమ పిండి ఒక కప్పు, మునగాకు ఒక కప్పు, మునక్కాయ ఒకటి, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర అర టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత. తయారీ విధానం: ముందుగా ఫ్రెష్గా ఉన్న మునక్కాయలను, మునగాకులను తీసుకోవాలి. మునగాకులను ఒక కప్పు తీసుకోవాలి. మునగాకులు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. అలాగే ఒక పెద్ద మునక్కాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మునక్కాడలపై ఉన్న లేయర్ని తీయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మునక్కాడలను శుభ్రంగా కడిగి మరొక గిన్నెలో వేసి ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మునక్కాడ లోపలి గుజ్జు మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అవి బాగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. స్మాషర్తో మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, అనంతరం ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, మునక్కాడల జ్యూస్ ఈ విధంగా వస్తుంది. ఇదేనండి మునక్కాడల రసం. ఈ మునక్కాడల రసంతో చపాతీలు చేస్తున్నాను. వాటర్కి బదులుగా ఈ మునక్కాడల రసాన్ని నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని, మునగాకులను, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు, వేయించి గ్రైండ్ చేసిన జీలకర్రను, మునక్కాడల రసాన్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకవేళ మునక్కాడల రసం సరిపోకపోతే మునక్కాడల పిప్పిలో కాస్త వాటర్ కలిపి తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వాటర్ కూడా కలుపుకోవచ్చు. అలా కాకుండా మునక్కాడల రసం ఎంతైతే ఉందో దానికి సరిపోయేంత పిండిని మాత్రం తీసుకొని చపాతీలు చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇక మునగాకు చపాతీ తయారీ పిండిలో కొంతమంది కారం, పసుపు, అల్లం వెల్లుల్లి తరుగు ఇవి కూడా వేస్తుంటారు. నేను ఇవేమీ వేయడం లేదు. పిండిని మనం ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మెత్తగా చపాతీలు వస్తాయండి. ఇక్కడ నేను ఆయిల్ కూడా యూజ్ చేయడం లేదు. అంటే చాలామంది పిండిలో ఆయిల్ వేసి కలిపితే చపాతీలు మెత్తగా వస్తాయి అంటారు. నేను ఆయిల్ కూడా వేయడం లేదు. పిండిని మాత్రమే బాగా కలుపుతున్నాను. పిండి బాగా ఎంత బాగా కలిపితే చపాతీలు అంత బాగా వస్తాయి. ఈ బాగా కలిపిన ఈ పిండిని గాలి తగలకుండా మూత పెట్టి పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక ఉండని తీసుకొని గోధుమ పిండిని కాస్త అద్దుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగానే అన్ని ఉండలని చేసుకోవాలి. ఇలా అన్ని ఉండలు చపాతీలుగా ఒత్తుకోవాలి. చూడండి చపాతీలు ఎంత మెత్తగా ఉన్నాయో. స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక ఈ చపాతీలను ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. ఈ చపాతీలు కాల్చుకోవడానికి నూనె లేదా నెయ్యి రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను చాలా కొద్దిగా మాత్రమే ఆయిల్ వేస్తున్నాను. వితౌట్ ఆయిల్ కూడా బాగుంటాయి, మెత్తగా కూడా ఉంటాయి. ఇంతేనండి, మునగాకు చపాతీలు రెడీ. ఎంతో రుచిగా ఉండే ఈ చపాతీలు ఏ కూరతో తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి ఈ రుచి మీరు చూస్తే మళ్ళీ మళ్ళీ మునగాకు చపాతీలను చేసుకోవాలి అని అనుకుంటారు. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దుస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.